బుక్ సోషల్ టెక్స్ట్ బుక్లో హిస్టరీ ఉంటుంది కదా, అందులో మొత్తం చాప్టర్ ఉంటుంది మొఘలాయ రాజులు అని చెప్పేసి, ఫ్రెంచ్ రెవల్యూషన్ అని చెప్పేసి, ఏదేదో. మీకు అక్బర్ అని చెప్పేసి రాజు గురించి తెలుసు. మొఘలాయ రాజుల్లో ఒక గొప్ప వ్యక్తి అన్నట్టు. గొప్ప రాజులు శివాజీ మహారాజు కానీ అందరికీ జై శ్రీరామ్ అండి. ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ వినిపిస్తున్నటువంటి సంఘటనలు ఏంటంటే, చాలామంది మతం మార్చడం, మతం మారిపోవడం అని చెప్పేసి వినిపిస్తున్నాయి కదా. అట్లాంటివి జరగకుండా చాలామంది పనిచేస్తున్నారు. కానీ మేము గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పనిచేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా మీకు కొంచెం టైం తీసుకుని కొన్ని విషయాలు మాట్లాడడానికి నేను ప్రయత్నం చేస్తాను. మీరు ఇంటరా లేకుంటే టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ మధ్యలో ఉంటారా? పాపలా? సెవెంత్. వీళ్ళకు history text book, social text బుక్లో హిస్టరీ ఉంటుంది కదా, అందులో మన రాజుల గురించి చరిత్ర ఏముండదు. ఎప్పుడన్నా చూసినారా ఎప్పుడన్నా గుప్త సామ్రాజ్యం అని, మౌర్య సామ్రాజ్యం అని, లేకుంటే శాతవాహన సామ్రాజ్యం అని చెప్పేసి ఇట్లాంటివి చరిత్ర కనిపించేది ఎప్పుడైనా? కనిపించలేదు కదండి. కనిపించిన ఒక్క ఒక పేజీ, ఆ పేజీ కన్ ఆ పేజీలు కూడా రెండు రెండు లైన్లు లేకుంటే మూడు లైన్లు, అంతకంటే తక్కువ లైన్లు కూడా ఉండొచ్చు. కానీ మీకు ఒక మొఘలాయ సామ్రాజ్యం అని చెప్పేసి ఒక సా మొత్తం చాప్టర్ ఉంటుంది, మొఘలాయ రాజులు అని చెప్పేసి, ఫ్రెంచ్ రెవల్యూషన్ అని చెప్పేసి, ఏదేదో చాలా చాప్టర్స్ ఉంటాయి, కొన్ని పేజీలు ఉంటాయి. కానీ మన యొక్క రాజుల యొక్క గొప్ప చరిత్ర గురించి ఎక్కడ ఉండవు. మీకు ఒక చిన్న సంఘటన చెప్పి, మీకు అక్బర్ అని చెప్పేసి రాజు గురించి తెలుసు. మొఘలాయ రాజుల్లో ఒక గొప్ప వ్యక్తి అన్నట్టు. నేను నేను సొంతంగా చెప్తున్నాను. అక్బర్ దగ్గర ఉండేటువంటి రచయిత అని చెప్పేసి ఒక రచయిత ఉంటాడు.
అబుల్ ఫజల్.
అతను చరిత్ర రాస్తాడు అంటాడు. ఏదైతే అక్బర్ ఉన్నాడో అతని యొక్క చరిత్ర రాస్తున్నాడు. అట్లనే విలియమ్స్ విలియం స్మిత్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉంటాడు. అతను కూడా great the great Mughlai king Akbar అని చెప్పేసి ఒక హిస్టరీ బుక్ రాసిండు అన్నట్టు. అందులో ఒకసారి ఒక చిన్న సంఘటనలో ఏం చేసిండంటే, నిజానికి అక్బరు చాలా సామ్రాజ్యవాద కాంక్ష కలిగినటువంటి వ్యక్తి. అట్లనే విపరీతమైనటువంటి ఈ సందర్భంలో చెప్పచ్చు చెప్పొద్దు కానీ చెప్పాల్సిన పని ఉన్నది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది చాలా యువకులు ఉన్నారు కాబట్టి అంత తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి చాలా కామదాహం కలిగినటువంటి వ్యక్తి అన్న. అది పక్కన పెట్టేసేసి రెండు సంఘటనలు చెప్తాను. అందులో ఒక సంఘటన ఏంటంటే, సాధారణంగా అక్బర్కి మూడు గంటలకు అంటే ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు పడుకోవడం అలవాటు అన్నట్లు. పడుకొని లేచిన తర్వాత ఏం చేస్తాడంటే బయటకు వస్తాడు. బయటకు రాగానే చాలా మంది కనిపించాలి అతనికి, సేవకులు, అతనికి సమాచారం ఇచ్చేవాళ్ళు, ఇట్లాంటివి అందరూ కనిపించాలి. ఆ రోజు ఏం జరిగిందో జరిగింది, ఏం జరిగింది అని అంటే ఎవ్వరు కనిపించలేదు. అట్లా నడుచుకుంటూ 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 వచ్చి పూర్తిగా రాజమహల్కు వచ్చేసాడు. అక్కడ దాకా కూడా ఎవరు లేరు. ఎవరు లేకపోయేసరికంటే అక్కడ ఒక దీపాలు పెట్టేటువంటి వ్యక్తులు ఉంటారు కదా, ఈ రోజుల్లో కరెంట్ ఉన్నది, రకరకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి మనకు, ఇట్లా స్విచ్ చేయగానే ఆన్ ఆన్ అవుతుంటాయి. కానీ ఆ రోజుల్లో అట్లా ఉండేవి కదా, ఉండేవి కాదు కదా. అదే ఏం చేసిండ్రంటే అక్కడ దీపాలు పెట్టే వ్యక్తి ఉంటాడు. ఆ సాయంత్రం రాగానే సాయంత్రం కాగానే దీపాలు పెట్టడానికి అక్కడ నూనె దీపాలు తోడు చేసి సదరేసి నూనె పోసేసి దీపం అంటించేసి వెళ్ళిపోతాడు అన్నట్టు. ఆ ఆ వ్యక్తి కనిపించిండు. ఆ వ్యక్తిని కనిపించగానే ఎవరు లేడు అని చెప్పేసి గట్టిగా అరిచి ఎవరున్నారు అని చెప్పేసి గట్ కొంతమందిని పిలిపించి, అంటే సైన్యం ఎవరిని ఉంటారు కదా వాళ్ళని పిలిపించి ఇతను దూసుకెళ్ళి ఆ కోట మీద నుంచి కింద పడేయండి అని చెప్పేసి చెప్పిండు. కోట మీద నుంచి కింద పడేయండి, పడేసిండ్రు వాళ్ళు. పడేసిన తర్వాత కింద పడ్డాడు, తల పలిగింది. మళ్ళా చనిపో చనిపోకపోయేసుకుంటే మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ పడేవాళ్ళు. ఇంత ఘోరమైనటువంటి గొప్ప రాజుల చరిత్ర మనకు అవసరమా? ఇంకొకటి, రాణి దుర్గావతి అని చెప్పేసి ఒక మహారాణి, చాలా అందమైనటువంటి స్త్రీ. ఆమె యొక్క రూపం ఎవరికి సామాన్యమైన విషయం కాదు. అలాగే జయవంతి అని చెప్పేసి ఒక రాణి. వీళ్ళిద్దరూ మంచి అందగత్తెలు ఉన్నట్టు. ఒకళ్ళు గోండ్వానా సంస్థానానికి సంబంధించిన వాళ్ళు, ఇంకొకళ్ళు చిన్న ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క రాజ్యంలో చాలా గొప్ప వాళ్ళు, గొప్ప అందగత్తెలు. మొత్తం భారతదేశంలో అంత అందగత్తెలు వాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి పేరున్నది. అట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళని దక్కించుకోవాలని చెప్పేసి ఈ అక్బర్ తన యొక్క సైన్యాన్ని పంపించిండు. రాణి దుర్గావతి ఏం చేసిందంటే ఇరవై మూడు వేల గ్రామాల యొక్క ఊరి పెద్దలను పేరు పెట్టి పిలిచేదన్నాడు. అంత గొప్ప జ్ఞాపక శక్తి. ఆమె యుద్ధానికి వెళ్ళింది. మన సాధారణంగా మన దాంట్లో ఏముంటుందంటే ఆడవాళ్ళను చిన్న చూపి చూస్తారు, ఆడవాళ్ళను తక్కువ చేసి చూస్తారు, ఆడవాళ్ళకు చదువులు చెప్పించారు అని చెప్పేసి వినిపిస్తుంటది. కానీ ఆమె యుద్ధానికి వెళ్ళింది. ఆమె భర్త చనిపోయడం వల్ల యుద్ధానికి వెళ్ళింది. యుద్ధంలో అరవీర భయంకరంగా చాలా అద్భుతంగా పోరాటం చేసింది. ఆ పోరాటంలో ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి అక్బర్ సైన్యం తునాతునకలు అయిపోయింది. కానీ మన రాణి దుర్గాబాయి యొక్క సైన్య దుర్గావతి యొక్క సైన్యం యుద్ధం విపరీతంగా సాగిస్తున్నది. ఎవరో ఇద్దరు ప్రముఖులు చనిపోవడం వల్ల రాణి దుర్గావతి కొంచెం ఏ ఏమరపాటుకు గురైంది. అప్పుడు ఆమెకు వెనుక నుంచి ఒక బాణం పడ్డది. తర్వాత కన్యత వైపు ఒక బలెం పడ్డది బల్లెం పడ్డది. దాన్ని పీకేసుకునే లోపలే ఇంకొకళ్ళు దగ్గరకు వస్తున్నప్పుడు వాళ్ళకు దక్కద్దు అని చెప్పేసి ఆమె తన సొంతంగానే కత్తి తీసుకుని తను కోసే కోసేసుకుని చనిపోయింది. ఆత్మహత్య చేసుకుంది అనుకోండి, వీరమరణం పొందాను పొందింది అనుకోండి యుద్ధ రంగంలో. అలాగే రాణి జయవంతి అని చెప్పేసి ఆమె యుద్ధంకి వస్తున్నారు అని చెప్పేసి తెలియడం వల్ల అతని అతని ఆమె యొక్క సోదరుడు ఆ అక్బర్ సైన్యానికి లొంగిపోవడం వల్ల ఇక ఆమెకి ఏం చేసేది లేక చాలామంది చెలికత్తెలతో వాళ్ళందరూ ఆత్మహత్యలు చేసుకున్నారు. అగ్నిలోకి దూకి ప్రాణత్యాగం చేశారు. ఎందుకంటే ఒక్క దేహం దొరికినా వాళ్ళు విపరీతంగా ప్రవర్తిస్తారని చెప్పేసి ఇలా చేశారు అన్నట్టు. అంటే ఇట్లాంటి గొప్ప గొప్ప రాజుల చరిత్రలు మనకు అవసరం లేదు కదా. మన ఏంటి ఛత్రపతి శివాజీ మహారాజు గురించి అతను ఏం చేశాడు, ఒక ముస్లిం స్త్రీని తీసుకొచ్చి నిలబెడితే ముందు ఈమెలాగా మా అమ్మ ఉంటే ఎంత అందంగా ఉంటే నాకు కూడా ఇంత అందం వచ్చేది కదా అని చెప్పేసి ఆమెను ఎక్కడైతే తీసుకొచ్చారో అక్కడికి తీసుకెళ్ళారని చెప్పేసి చెప్పినటువంటి మహానుభావుడు రాముడు. మన చారిత్రాత్మక పురుషుడు. అతను స్త్రీని ఎంత ఎంత గౌరవించాడు, ఏకపత్ని వ్రతం ఎట్లా ప్రవర్తించాడు అని చెప్పేసి అట్లాంటి విషయాలు ఇక్కడ మన చరిత్ర గ్రంథాలు కనిపించవు. కేవలం మన టెన్త్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో ఏదో పురాణం అని చెప్పేసి కనిపించినట్లు చూపించారు. అట్లాంటివి కాకుండా మన ఛత్రపతి శివాజీ మహారాజు కానీ, లేకుంటే తర్వాత శంభాజీ మహారాజు కానీ, మన శ్రీకృష్ణ దేవరాయ గురించి కానీ, ఇట్లాంటి వాళ్ళ గురించి చెప్తే ఈనాటి ప్రజలకు, ఈనాటి యువతి యువకులకు ఇంత గొప్ప చరిత్ర అని చెప్పేసి మనకు కొంచెం మన చరిత్ర చరిత్ర గురించి తెలుస్తుంది. కాబట్టి కొంచెం ఎప్పుడైతే ఎవరైనా మనం దగ్గరకు వచ్చి మీ చరిత్ర ఏం లేదు అని చెప్పేసి అంటే, ఇది కాదు మీ మా ఇది కాదు మా చరిత్ర, నిజానికి మా చరిత్ర ఎప్పటి నుంచి ఉన్నది అని చెప్పేసి చెప్పడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి మేము అని చెప్పేసి తెలుసుకుంటారు, చెప్తారు, వాళ్ళు చెప్తారు. కాబట్టి అట్లాంటివి చేర్చడానికి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం ఎవ్వరు చేస్తున్నారు. ఈనాడు బీజేపీ పార్టీ కూడా పదకొండో సంవత్సరం నుంచి పార్టీలో అధికారంలో ఉన్నది, కానీ ఇంకా చేర్చలేదు. పదకొండవ తరగతి దాంట్లో ఏంటి అంటే ఎన్సీఈఆర్టీ నుంచి ఏంది టిప్పు సుల్తాన్ అలాగే ఔరంగజేబు ఇటువంటి వాళ్ళు దేవాలయాల మరమ్మతుల కోసం డబ్బులు బాగా వెచ్చించారని చెప్పేసి, ఖర్చు పెట్టారని చెప్పేసి ఆ పుస్ పాఠం ఉన్నది. కానీ అట్లాంటి ఏ పనులు చేయలేవు అని చెప్పేసి చాలా విషయాలు తెలుస్తున్నాయి ఇప్పుడు. కాబట్టి అట్లాంటి చరిత్రలు అవసరం లేదు. నిజమైన చరిత్రలు, చాలా గొప్పవైన చరిత్రలు, సమాధులు కొట్టేటువంటి చరిత్ర వాళ్ళది, పునాదులు వేసేటువంటి చరిత్ర మనది. కాబట్టి స మొత్తం ప్రపంచానికి అంతం చేసేటువంటి సమాధి చరిత్ర వాళ్ళది, మన ప్రపంచానికి అభివృద్ధి చేసేటువంటి చరిత్ర మనది. కాబట్టి పునాది వేసే చరిత్ర మనది. కాబట్టి ఇవి ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి. మన చరిత్ర గురించి మనం ఆలోచించాలి. ఎక్కడన్నా చరిత్ర చరిత్ర గురించి తెలిసినటువంటి బుక్లు దొరికితే కొనుక్కొని చదవండి అని చెప్పేసి భావిస్తూ ధన్యవాదాలు. Thank you అండి. జై శ్రీరామ్.